అది కాదు అత్తమ్మా.
అది కాదేంది, పొలానికి వచ్చిన వాట చేసిన వాట, ఇంకా అది కాదని వచ్చుడేంది? ఇంకా పిల్లని అసలు ఈ రోజుల్లో ఎట్లా చూసుకుంటారు? ఒక దెబ్బ కొడతారా? కొట్టకుండా చదువుకుంటారు. నీ బిడ్డ అయితే నా బిడ్డ అయితే ఒక్క తీరుగా చూసుకోవాలి. మరి కొడుక కాదు కొడుక నువ్వు అట్లా కొట్టొద్దు చేయొద్దని నువ్వు మాట్లాడవా? నువ్వు మాట్లాడవు. నాకేంది నా పిల్ల మంది పిల్ల కాదని నువ్వు అనుకున్నావు.
కట్నం ఏమైనా పోయేటప్పుడు తీసుకుపోతామా మనము? ఏం చేసుకుంటాం? తమ్ముడు మంచిగా ఉంటే చాలు కదా, వాళ్ళిద్దరు బాగుంటే వాళ్ళ సంతోషమే కదా మనం కోరుకునేది. కట్నం కట్నం మేము ఏం చేసుకుంటాం? అంతా కట్నం. మనకి ఇల్లు లేదా, జాగలేదా, ఏం లేదా, అన్నీ ఉన్నాయి కదా. తమ్ముడు సంతోషమే కదా మనకు కావాలి.
తమ్ముడు సంతోషమే, మరి నేను కూడా అడుగుతున్నా, మంచిగా బిజినెస్ పెట్టుకొని మంచిగా ఉంటాడని.
వాళ్ళిద్దరు మంచిగా ఉంటే చాలు కదా. వాళ్ళు ఇచ్చే కాడికి ఇచ్చినారు కదా, 5 లక్షలు ఇచ్చినారు కదా, అయిపోయింది కదా. మళ్ళీ మళ్ళీ కావాలంటే ఏం నుంచి తెస్తారు? నాకు ఇస్తావా నువ్వు అయితే అట్లనే వాళ్ళ సంతోషం కోసం.
మీ సంగతి వేరు, మీ సంగతి వేరు.
వేరు వేరు, ఆమె యొక్క ఇంటి నుంచి వచ్చిన ఆడపిల్లనే, నేను ఆడపిల్లనే.
ఊరుకో నువ్వు ఊరుకో, నీకేం తెలియదు, నువ్వు చిన్నదానివి.
నిలబడి మాట్లాడకపోతే వాళ్ళకి ఏం మర్యాద ఇవ్వాలి? ఓ బుజ్జి పెదబా పట్టిండు మంచిదారా.
ఇంకా 2 లక్షలు ఇయ్యు.
2 లక్షలు కాదు రూపాయితో ఇచ్చేది లేదు.
నిన్ననే చూసిండు సంబంధం.
రే బాగానే అంటున్నావు, మా పిల్లోడు బాగానే ఉన్నాడు, పిల్ల బాగానే ఉంది, కట్నం ఇచ్చిర్రు, తులం బంగారం ఇచ్చిర్రు, మీకు బండి ఇచ్చిర్రు, ఇంకేం కావాలమ్మా? ఇచ్చినావు కదమ్మా నువ్వు అని.
అన్నీ ఇచ్చిన, ఒప్పుకున్న కాడికి మొత్తం ఇచ్చేసిన.
మళ్ళీ ఇంకేం, మళ్ళీ మధ్యలో వచ్చి మళ్ళీ పైసలు అడిగితే ఏడికెళ్ళి తీసుకొస్తారు వాళ్ళు?
కట్నం మొత్తం ఒప్పు చెప్పినా మళ్ళీ 2 లక్షలు కావాలంటారు. ఏడ తెచ్చియాలా?
మరి పద్ధతేనా అమ్మా ఇట్లా చేయొచ్చా?
మా తమ్ముడు మంచోడు, అట్లా కాదు. చిన్న తమ్ముడు గురించి తెలుసు కదా మీకు, మంచోడు కదా. చిన్నప్పటి నుంచి చూస్తున్నావు నువ్వు మమ్మల్ని, ఎందుకే ఎట్లా చేస్తున్నావు చూసి కూడా.
నువ్వు ఊరుకో ఇక, నువ్వు మాట్లాడకు,
ఆగమ్మా, నీకేం తెలియదు, ఆగు. తమ్ముడు జీవితం ఖరాబ్ చేస్తుంది ఏంది? మాట్లాడుతున్నా కదా నువ్వు, ఉండు.
ఎందుకు ఖరాబ్ అవుతుంది? ఏం ఖరాబ్ కాదు, ఊరుకో.
నువ్వు ఆగమ్మా, నువ్వు ఆగు, నేను మాట్లాడుతున్నా, నువ్వు ఆగు జరా.
మీ అమ్మకు బాగా తెలుసు అట మాట్లాడినారా? మీ అమ్మకి ఏమైనా కట్నం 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 డబ్బుకి ఆశపడుతుంది మీ అమ్మ, పిల్లకి ఆశపడతలేదు, పైసకి ఆశపడుతుంది.
నా ముఖం చూసి పంపిస్తమ్మా, అట్లా కాదు. ఇక మా అమ్మ గురించి వదిలే నువ్వు. ఇప్పుడు మా అమ్మ ఇప్పుడు మళ్ళీ ఏమైనా లొల్లి చేసిందనుకో, తీసుకే పక్కకు వేరే కాపురం పెట్టిద్దాం.
చెల్లె నా అమ్మకం చూడు చెల్లె, మంచిగా చూసుకుంటా, నా బిడ్డ లెక్క చూసుకుంటా చెల్లె.
నాయన కూడా చెప్తుండే కదా అత్తమ్మ, ఇక మీద ఒక్కసారికి దోలి
ఏం చెప్పినా ఇక మరి మంచిగా చూసుకుంటా అంటే తోలుతా. సరే మరి తోలుతా
ఇక వాళ్ళు చెప్తురు కదా, మంచిగా చూసుకోకపోతే వేరే కాపురం పెట్టిస్తారు.
సరే మరి
ఈ నీ ఇంటి ఎన్ని రోజులు పెట్టుకుంటావు బిడ్డని?
ఎన్ని రోజులు పెట్టుకుంటావు అంటే ఇక వాళ్ళు తోలినప్పుడు మనం ఏం చేస్తాం?
సరే అందరు అడుగుతురు కదా, ఆ పిల్ల చెప్తుంది, అందరూ ఇగో వీడు కూడా సరే అంటున్నాడు. ఈసారి ఏమన్నా కొట్టినా ఏమన్నా చేస్తే వేరే కాపురం పెట్టిద్దాం.
అదే మరి వేరే అవుతుందో మరి వాళ్ళు ఇద్దరు ఏటవుతారో తెలియదు ఇక మనకు.
వాళ్ళు కోడలు తీసుకపోదాం, ఇంతమంది వచ్చిర్రు, మొత్తం కుటుంబంతో వచ్చిర్రు తీసుకుపోదామని వచ్చారు కదా.
కలిసి ఉండాలి. చేసుకోవాలని
తీసుకుపోదామనే కదా వచ్చినాం, ఇక పంపి ఇక.
ఇక మీరు కూడా అట్లా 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 పట్టు పట్టొద్దు ఇక.
పంపిద్దా అంటే మరి వాళ్ళ బాపు
పంపి ఇక పంపి.
సరే మరి పంపితే కానీ వాళ్ళ బాపు హాస్పిటల్ తీసుకుపోయిండు బుజ్జిని.
సరే సరే, హాస్పిటల్కి వచ్చినాక మాట్లాడి, సరే మంచి రోజు చూసి సరే సరే.
హాస్పిటల్ తీసుకుపోయిండు. మంచి రోజు చూసి తీసుకొని పోరాదు, నీ పిల్ల నీ ఇంటికానే ఉంటుంది.
కానీ మరి మర్యాద లేవు, అల్లుడు వచ్చిండు.
చాయ్ పెడతాం.